హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Manasa and Krishna. మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్లోని వీడియోస్ ఒకసారి చెక్అవుట్ చేయండి. మీకు గాన మా వీడియోస్ నచ్చితే please do subscribe to our channel. ముందుగా మీ అందరికీ thank you so much, మా ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మేమైతే ఇంత త్వరగా ఇన్ని సబ్స్క్రైబర్స్ కానీ ఇంత వ్యూస్ వస్తాయని మేము అనుకోలేదు. Thank you so much for encouraging us. And అలాగే మీకు గాన వీడియోస్ నచ్చితే ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మేము వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. వీకెండ్ కదా అని చెప్పి నేను, మా హస్బెండ్ అండ్ మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళందరం కలిసి మేము ఒక షార్ట్ ట్రిప్ ప్లాన్ చేసాము విత్ ఇన్ 100 కిలోమీటర్స్ ఏరియాస్లో. ఫస్ట్ అయితే మేము నాగేశ్వర కోనకు వచ్చాము. ఇది కడపకి మైదుకూరుకి మధ్యలో కాజీపేట దగ్గర ఉంటుంది. సో ఫస్ట్ టైం నేనైతే ఇక్కడికి రావడం, కానీ మా అత్తయ్య చిన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారంట.
మేమని చెప్పు.
బబ్లు,
నాగేశ్వర కొండ
ఎన్ని తాపలు?
1500, 1500 అను.
1500 తాపలా?
నాగేశ్వర కొండ వచ్చినామను.
ఎక్కుతావా? ఎక్కడికి వచ్చినావు?
మేము ఎక్కాలా అని చెప్పు.
ఎక్కాలా? ఎక్కుతావా మరి? కాలు నొయ్యవు? మరి ఎక్కుతావా? అట్లే ఎక్కుతావా?
స్వామి ఉండాలి.
మళ్ళీ నాన్న ఎత్తుకోమని అనకూడదు మధ్యలో.
పూజారు ఉన్నాడో లేదో ముందు కనుక్కోండి.
అందరు రావాలా?
అందరూ రావాలి.
విన్నారు కదండి మా బబ్లు మాటలు ఎంత క్యూట్ ఉంటాయో. అంత చిన్న వయసుకి అంత స్పష్టంగా మాటలు చాలా బాగా మాట్లాడతాడు. నాకైతే చాలా క్యూట్ అనిపిస్తుంది, అందుకే నేను రాక్లీ పెట్టేశాను. ఇక్కడ మేమైతే స్టెప్స్ ఎక్కడం స్టార్ట్ చేసాము. యాక్చువల్గా అయితే రోడ్ వే ఉంది, కానీ కొంచెం రోడ్ బాగాలేదన్నమాట. సో కార్లో కదా, పైగా ఎక్కువ మంది ఉన్నామని చెప్పి మేము ఎందుకులే నడుచుకుంటూ వెళ్ళిపోదాము. సో తక్కువ స్టెప్సే కదా, కంపారిటివ్లీ తిరుపతితో పోలిస్తే తక్కువే కదా, ఈజీగా ఎక్కేయచ్చు అనుకున్నాము. మా ఆయన అయితే ఇక్కడ అసలు తగ్గేదే లేదన్నాడు. అన్నట్టుగానే చాలా బాగా ఎక్కారండి. నాకే అసలు సగం ఎక్కగానే ఆయాసం స్టార్ట్ అయింది, స్లోగా వెళ్ళాము. వీడైతే ఉన్నాడండి అసలు మామూలుగానే కిడ్స్ ఎనర్జెటిక్ అంటాం కదా, వీడు డబల్ ఎనర్జెటిక్ అనుకోండి. స్టెప్స్ ఎక్కుతాడు, మేము వెనకాల వస్తుంటే మళ్ళీ కిందికి దిగొచ్చి మళ్ళీ పైకి వెళ్తున్నాడు. వ్యూ అయితే చాలా బాగుందండి. మేము తప్ప అసలు ముందర కానీ వెనకాల కానీ ఎవ్వరూ లేరు. సో కొంచెం భయం అనిపించింది, ఎందుకంటే మొత్తం ఫారెస్ట్ కదా అని చెప్పి. కానీ పాములు అట్లా ఏమన్నా వస్తాయేమో అనుకున్నాం. సింహాలు అవేం రావు, కానీ పాములు అలా ఏమన్నా వస్తాయేమో అనుకుని భయపడ్డాం. బట్ టచ్ వుడ్ ఏం రాలేదు. కానీ కొంచెం ఆయాసం అనిపించిందండి. చాలా రోజులైంది అసలు వాకింగే చేయం కదా, సో దానికి తోడు ఇన్ని స్టెప్స్ అనేసరికి మా వాడికి ఇక్కడ అందరికీ వాటర్ దప్పిగా అయ్యాయి. సో ఇప్పించుకొని తాగుతున్నాడు. నేను అడిగాను ఎవరిని ఎత్తుకోమని అడగవు కదా అని, అన్నట్టుగానే అసలు ఒక్కసారి కూడా ఎత్తుకొని నడవలేను అనలేదు. చాలా బాగా ఎక్కాడు. వీడే కాదు, ఇంకా మా ఇద్దరి బావ కొడుకులు కూడా బాగానే ఎక్కారు. అసలు ఎక్కడ అడగలేదు ఎత్తుకోండి అని చెప్పి.
మా నేబర్ ఆంటీ కూడా మాతో వచ్చారు. సో నేను ఆ ఆంటీ కొంచెం వెనకాల వస్తున్నాము. మొత్తం ఇదేం చెట్టు ఇదేమి చెట్టు అని చెప్పి మాట్లాడుకుంటూ వస్తున్నాం. పుట్ట కూడా ఉండింది అక్కడ. సో మా వాళ్ళందరూ వికెట్స్ డౌన్ అయ్యారు స్లోగా స్లోగా ఒక్కొక్కరు. మళ్ళీ అలాగే వెళ్తూ ఉన్నాం. చూడండి అసలు ఎక్కడో స్టార్ట్ అయ్యాం, ఎంతవరకు వచ్చాము. తిరుమలలో కొంచెం నడవచ్చండి, ఎందుకంటే కొన్ని స్టెప్స్ ఉండి మళ్ళీ స్ట్రైట్ గా కొంచెం ఉంటుంది కదా. ఇక్కడ అలా కాదు, ఫస్ట్ లో ఒకటే అలా ఉంది కానీ ఇంకా తర్వాత అంతే కంటిన్యూ స్టెప్సే ఉన్నాయి. సో దానివల్ల కొంచెం ఎక్కువ ఆయాసం అనిపించింది. సో ఇక్కడ చూడండి అసలు పైనుంచి కిందికి తీసుకొని వస్తుందంట మా ఆయన. పైన నుంచి చూసుకుంటూ అలాగే కిందికి దిగొచ్చాడు. సో నేను మా ఆయన దగ్గరకు వచ్చాక ఈ వీడియో క్లిప్ తీసుకున్నాను నేను. సో మొత్తం 1500 ఏం లేవు కానీ ఒక 1000 అలా ఉంటాయండి స్టెప్స్ అయితే. మొత్తం 30 నుంచి 45 మినిట్స్ లోపు ఎక్కేసాము. ఫుల్ చెమటలు పట్టేసాయి మేము ఎక్కేసరికి. పైగా కొంచెం వేడి ఉండడం వల్ల అలా అనిపించింది మాకు, చాలా వేడి అనిపించింది. సో పైకి రాగానే నేనైతే కొంచెం సేపు కూర్చునేసాను ఒక 5 మినిట్స్. తర్వాత మేము దర్శనానికి వెళ్ళాం. పైనుండి చూడండి ఎంత బాగుందంటే వ్యూ అంత బాగుంది. సో నేను ఇంతకు ముందు వేరే కోణాలు చూసాను కానీ దానికి ఎప్పుడు మేమేం స్టెప్స్ ఇలా ఏం వెళ్ళలేదు, డైరెక్ట్ వెహికల్స్ లో వెళ్ళాం. ఫస్ట్ టైం నేను కోనకి ఇన్ని స్టెప్స్ ఎక్కి రావడం. యాక్చువల్లీ దీనికి నాగేశ్వర కోన అని ఎందుకు వచ్చిందంటే పేరు, కొండకి ఒక హోల్ లాగా పడిందంటండి. అక్కడ వాటర్, వర్షం పడిన వాటర్ అన్ని స్టోర్ అయ్యాయంట. అసలు ఆ హోల్ ఎలా పడింది ఏంటి అని ఎవరికీ తెలియదంట. ఈ టెంపుల్ బ్యాక్ స్టోరీ are స్థల పురాణం ఏంటంటే మాకైతే తెలీదు, మా అత్త చెప్పిందే మీకు చెప్తున్నాను. సో ఇక్కడ శివుడు లింగ రూపంలో ఉంటారంట అండి. పార్వతీదేవి పైన హోల్ లాగా వాటర్ స్టోర్ అయి ఉంటాయని చెప్పాను కదా, అక్కడ స్నానం చేసి వచ్చి ఇక్కడ శివుడికి పూజలు చేస్తారంట. అలాగే దేవకన్యలు రాత్రులు వచ్చి ఇక్కడ శివుడి ముందర నాట్యం చేస్తారంట అండి. సో అండ్ స్టెప్స్ కూడా ఒక పాము లాగా ఉంటాయన్నమాట. సో అందుకు దీనికి నాగేశ్వర కోన అని వచ్చింది. మా అత్తయ్య వాళ్ళు ఎప్పటి నుంచో ఇక్కడికి వస్తున్నారంట. అండ్ నార్మల్ డేస్ లో అయితే ఖాళీగానే ఉంటుంది. ఎప్పుడన్నా శివుడికి పూజలు జరిగే రోజులు కానీ, మండే కానీ ఆర్ శివరాత్రి అప్పుడైతే ఇక్కడ చాలా మంది జనం వస్తారంట. మేము అక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేసి మంచిగా ఫొటోస్ వీడియోస్ తీసుకొని మేమైతే ఇప్పుడు జ్యోతికి వెళ్తున్నాము. అసలు జ్యోతి అంటే చాలా మందికి తెలిసిండొచ్చు ఆర్ తెలియకపోయిండొచ్చు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. జ్యోతి వచ్చేసి కాసిరెడ్డి నాయన యొక్క ఆశ్రమం. ఇక్కడ ఎప్పుడూ నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అసలు ఈ కాసిరెడ్డి నాయన ఎవరు అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఈయన పుట్టాక వాళ్ళమ్మ చెట్టుకి ఉయ్యాల కట్టి ఉయ్యాలలో ఈయన పెట్టి ఊపుతా ఉన్నారంట అండి. సో వాళ్ళమ్మ పనులు చేసుకుంటా ఉన్నారంట. సో ఒక సైడ్ నుంచి ఎండ పడుతుంటాయంట ఈయన మీద. సో అప్పుడు నాగుపాము వచ్చి పడగ విప్పి ఆయన మీద ఎండ పడకుండా చూసుకునేవారంట. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వచ్చి పాము చుట్టుకుంది బాబుకి అని చెప్పి చాలా టెన్షన్ పడి వచ్చి చూసారంట. కానీ చూస్తే పాము ఆయన మీద ఎండ పడకుండా ఇలా మొత్తం షెల్టర్ ఇస్తుండే అంట. సో అప్పుడే అందరు అనుకున్నారంట ఈయన దైవ స్వరూపుడు అని చెప్పి.
కొన్ని సంవత్సరాల తర్వాత కాసిరెడ్డి నాయన వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారంట. సో తనకు ఒక అక్క ఉండిందంట. ఆ అక్కని వాళ్ళ మేనమామకి ఇచ్చి పెళ్లి చేశారంట. సో ఈయనను కూడా వాళ్ళ అక్క వాళ్ళ మేనమామే చూసుకునేవారంట. పొలం పనులు చేసుకునే వాళ్ళు కదా, కౌలకి భోజనం ఇచ్చి పంపించారంట ఈయనతో. ఈయన ఏం చేశారంటే వెళ్ళేటప్పుడు దారిలో ఎవరో వాళ్ళకి ఆకలేస్తుందని అడిగితే వాళ్ళకన్నం ఇచ్చేసి రిటర్న్ ఇంటికి వచ్చేసారంట. సో కౌలకి ఇచ్చిన అన్నం ఇలా వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్పి ఇంట్లో వాళ్ళు బాగా అరిచారంట. సో అందుకు అక్కడ నుంచి వెళ్ళిపోయి మొత్తము దేశమంతా తిరిగారంట. గురువయ్య అనే ఒక ఆయన దగ్గర 15 సంవత్సరాలు శిష్యరికం చేశారంటండి. ఆ తరువాత గరుడాద్రి అంటే నల్లమల ఫారెస్ట్ లో 14 సంవత్సరాలు తపస్సు చేసి ప్రతిఫలంగా అన్నపూర్ణాదేవి యొక్క ఆశీర్వాదం సంపాదించుకున్నారంట. ఏం కావాలని అడిగితే నా కోసం ఏమీ వద్దు, ఆకలితో ఉన్న వాళ్ళకి నేను కడుపు నిండా భోజనం పెట్టే అవకాశం నాకు ఇవ్వమ్మా అనుకున్నారంట. తర్వాత ఆయన ఇక్కడ అన్నపూర్ణాదేవిని ప్రతిష్ఠించి ఇక్కడ నిత్య అన్నదానం స్టార్ట్ చేశారంట అండి. సో అలాగలాగా ఇప్పటికి ట్రస్ట్ పెరిగి దానం చేసే వాళ్ళు పెరిగి మొత్తం ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా కాసిరెడ్డి నాయన ఆశ్రమంలో ఎప్పుడు నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. అదండి కాసిరెడ్డి నాయన యొక్క బ్యాక్ స్టోరీ. సో ఈయన కూడా మనలాగే మామూలు మనిషి. సో కానీ తను చేసిన మంచి పనుల వల్ల దేవుడయ్యారు. ఇక్కడ ఆయన సమాధికి పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ గుడి చుట్టూ అందరూ ఋషులవి, మహర్షులవి ఇలా అందరివి రిపీట్ చేయకుండా శిల్పాలు పెట్టారండి. ఇంతవరకు ఎవరైనా విజిట్ చేయకుండా ఉండింటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. సో ఇది ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా అనిపిస్తుంది మనకి.
మేము జ్యోతి నుండి రిటర్న్ అయ్యి ఆన్ the వేలో బ్రహ్మంగారి మఠం ఉంటే ఇక్కడికి వచ్చాము. వీర బ్రహ్మేంద్ర స్వామి గారి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. సీనియర్ ఎన్టీఆర్ గారు మూవీయే తీశారు. ఇక్కడ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి జీవ సమాధికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. సో లోపలికైతే కెమెరా అలౌడ్ లేదు, సో అందుకే మేము చూపించలేదు. సో టెంపుల్ మొత్తం ఒకసారి చూసేసేయండి. బ్రహ్మంగారి మఠం నుండి 3 కిలోమీటర్స్ దూరంలో బ్రహ్మసాగర్ రిజర్వాయర్ ఉంది. ఇంతకుముందు వాటర్ ఎక్కువ ఉన్నాయంట, సో ఇప్పుడైతే వాటర్ ఏం లేవు. సో అక్కడ బోట్స్ రైడ్ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. సో వాటర్ ఎక్కువ లేదు కదా అని చెప్పి, పైగా మార్నింగ్ నుండి మేము ఫుల్ టైర్డ్గా ఉన్నాము. సో మేమైతే వెళ్ళలేదు, అక్కడ నుంచి రిటర్న్ అయిపోయాము. సన్సెట్ చూడండి ఎంత బాగుందో. సన్ రైజ్ అండ్ సన్సెట్ చాలా బ్యూటిఫుల్ కదా. సో అదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share, comment, subscribe to our channel. Thank you for watching. See you next video. Bye.